జగిత్యాల జిల్లాలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం ధర్మపురిలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి అనుబంధ ఆలయమైన శ్రీ అక్కపెల్లి రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఆలయ అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా ఈ వేడుకను నిర్వహించారు. ఈ కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ ప్రాంగణం శివనామస్మరణతో మారుమోగింది.
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః. ఈరోజు శివరాత్రి పురస్కరించుకొని స్థానికంగా ధర్మపురి క్షేత్రంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి దేవాలయము శ్రీ అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయంలో ప్రతి వార్షిక శివరాత్రి పురస్కరించుకొని శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా కనుల పండుగ లోకానికి హితం చేకూర్చాలని సత్సంకల్పించి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి భగవద్బంధువులందరూ చల్లగా ఉండాలని చెప్పి స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఈరోజు అందరికీ ఇలవేలుపైనటువంటి రాజరాజేశ్వరుని యొక్క కళ్యాణం ద్వారా కళ్యాణాన్ని పొందవచ్చు అనే సత్సంకల్పించి చాలా మంది భగవద్బంధువులు తమ గోత్రనామాలతో మా ఇళ్లలో కళ్యాణం పొందాలనే సత్సంకల్పించి శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కళ్యాణము లోకానికి హితం చేకూర్చాలని, అదేవిధంగా అనేక రకాలైనటువంటి బాధలు ఉంటాయి మానవునికి సహజంగా. కళ్యాణం అనగా శుభప్రదం కాబట్టి మాకున్నటువంటి అరిష్టాలన్నీ కూడా దూరం అవుతాయనే విశ్వాసం చేత ఈరోజు ఎవరైతే కళ్యాణ మహోత్సవానికి టికెట్ చెందినటువంటి చెల్లించినటువంటి భగవద్బంధువుల గోత్రనామాలతో జన్మకుండలో ఉన్నటువంటి సకల దోషాలన్నీ కూడా తొలగిపోయి విద్య, ఉద్యోగము, వివాహము, సంతానము, ఇతరత్ర వృత్తి వ్యాపారాలలో వస్తున్నటువంటి ఆటంకాలని నివారించాలి. ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ద్వారా సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ఈరోజు భవానీ అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఇట్టి కళ్యాణం లోకానికి హితం చేకూర్చాలని చెప్పి భగవంతుని ప్రార్థించడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు.
శుభకేశరారోహ శోభయంతే ముఖం మమ ముఖగం హి మమ శోభయ భూయాగం సంచమగం కురు యామాహరజ్జమదగ్ని శ్రద్ధాయై కామాయాన్ని ఇమాంతం వినకేహం భగేన సహ వర్చసా భాషికాని బద్ధ్వా అంతఃపటలం కృత్వా మంగళాష్టకాని పఠిత్వా శుభ నక్షత్ర ఏకాదశ స్థాన ఫలదా వరదా భవంతు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ ధ్రువంత ఇంద్రస్యాగ్నస్య రాష్ట్రం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు. గట్టిగా చప్పట్లు. సుముహూర్తకాలే సూర్యాదీన హర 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 మహాదేవ మహాదేవ హర హర ప్రీతయే మాంగళ్యధారణం హి విదేహి దేవి కళ్యాణం విదేహి పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. సమస్త కష్టములన్నీ నివారించి మా ఇళ్లలో కళ్యాణాన్ని సౌభాగ్యాన్ని అనుగ్రహించవమ్మా అని వేడుకొనండి. మనస వాచ కర్మణ. బోలో జగదంబ మాతాకి, బోలో జగజ్జననికి, లోక మాతాకి, లోక సంరక్షణీకి. ఘోషైః సహ ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. బోలో జగదంబ మాతాకి జగజ్జనని అస్తు, తుష్టి వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు. ప్రజాపతి శ్రియామ్యశః ముష్కయోరదదాసమో కామస్య తృప్తిమానందం తస్యా ఆగ్నేవాజయేహమా మోద ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితః సవః. హర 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 దేవ మహాదేవ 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 హర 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 హర. అన్నపానే చ సర్వదా తదో మే శ్రియమావహ. బ్రహ్మగ్రంథి ముహూర్త సుముహూర్తో అస్తు. దేవం కళ్యాణ భగవానికి హర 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 హర. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను పూజలు సేవలు ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర.
దేవవందనం సమర్పయామి. బోలో భవానీ అక్కపల్లి రాజరాజేశ్వర భగవాన్. బ్రాహ్మణ ద్వారా అన్యోన్య సహాయేన సంకల్పిత మహాకళ్యాణ మహోత్సవ పూజనైన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ భవానీ అక్కపల్లి రాజరాజేశ్వర గోవింద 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 గోవింద. గట్టిగా గోవింద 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 గోవింద. మహాదేవ మహాదేవ మహా. అక్కడ కళ్యాణ ప్రసాదాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. అన్యథా భావించకండి. ఇవి తీసుకుపోయి వండుకొని తినే బియ్యంలో కలుపుకోండి.